అందరికీ నమస్కారం. పసిడి పలుకుకి స్వాగతం. మొన్న మే 13న ఆంధ్రప్రదేశ్కి లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా జరిగాయి. దేశం మొత్తం మీద అత్యధికంగా voting percentage జరిగినటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో స్థానం సంపాదించుకుంది. 81.86% మంది ఓట్లు వేశారు. అస్సాం, పశ్చిమ బెంగాల్, తమిళనాడు ఇవన్నీ కూడా 73, 75, 78 శాతాలు ఉండగా ఆంధ్రప్రదేశ్ మాత్రం 2019లో జరిగినటువంటి voting percentage కన్నా కూడా ఎక్కువగా ఈసారి ఓటర్లు పోలింగ్ స్టేషన్లకి వెళ్ళి తమ యొక్క ఓటుని వినియోగించుకున్నారు. 2019లో 80.56%, అది ఈసారికి 81.86%గా పెరిగింది. దాదాపుగా 21 లక్షల మంది ఎక్కువ ఓటర్లు ఈసారి తమ ఓటుని వినియోగించుకున్నారు. ఈ రకంగా అత్యధికంగా ఓట్లు పడినటువంటి రాష్ట్రంలో ఎవరు మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తారు? ప్రస్తుతం అధికారంలో మొన్నటిదాకా ఉన్నటువంటి YSRCPయే మళ్ళీ వస్తుందా, లేదు అంటే NDA కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ వీళ్ళు అధికారంలోకి వస్తారా? ఇది విశ్లేషకులకు కూడా అలాగే రకరకాల సర్వేలు చేస్తున్నటువంటి సంస్థలకి కూడా కొద్దిగా అంతుపట్టని చిక్కుముడిలాగా తయారైంది. ఎందుకు అనంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ల మీద కొన్ని సంస్థలు YSRCP అధికారాన్ని నిలబెట్టుకుంటుంది అని చెప్తూ ఉంటే, కొన్ని సంస్థలు NDA కూటమి అధికారంలోకి వస్తుంది అని చెప్తున్నారు. దాదాపుగా భారతదేశం మొత్తంలో జరిగేటువంటి జనరల్ ఎలక్షన్స్లో అన్ని సంస్థలు దాదాపుగా ఒకే రకంగా చెప్పినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఈ సర్వే సంస్థల్లో ఒపీనియన్ పోల్సు, ఎగ్జిట్ పోల్సు చేసేటువంటి సెఫాలజిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అభిప్రాయాల్లో 180 డిగ్రీల తేడా కనపడుతూ ఉంది. అసలు పోలైనటువంటి ఓటింగ్ పర్సంటేజ్కి వచ్చేటువంటి ఫలితానికి ఏదైనా సంబంధం ఉందా? గత ఎన్నికల ఫలితాలని గనక జాగ్రత్తగా విశ్లేషించినట్లయితే పోలవుతున్నటువంటి ఓట్ల పర్సంటేజీకి వచ్చేటువంటి ఫలితానికి ఒక రకమైనటువంటి సంబంధం ఉంది అని మనకి తెలుస్తూ ఉంటుంది. సాధారణంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడు ఓటింగ్ పర్సంటేజీ ఎక్కువ జరుగుతుంది. ప్రభుత్వం మీద సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉన్నప్పుడు ఓటింగ్ పర్సంటేజీ పెద్దగా పెరగదు. అయితే మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి 5 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఈ 5 ఏళ్లలో 18 సంవత్సరాలు దాటిన వారి సంఖ్య పెరుగుతూ ఉంటుంది కాబట్టి ప్రతి 5 ఏళ్లకి ఓటర్ల యొక్క సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి పర్సంటేజీ తగ్గినప్పుడు మనకి ఓటర్లు అంటే ఎవరైతే ఓటు చేశారో వారి యొక్క సంఖ్య తగ్గింది అని అనుకోవడానికి లేదు. ఎందుకు అనంటే మొత్తం ఓటర్ల సంఖ్య పెరుగుతుంది కాబట్టి పర్సంటేజీ తగ్గినా కూడా మొత్తంగా పోలైనటువంటి ఓట్ల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రభుత్వాన్ని మార్చాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడైతే ఎక్కువ మంది బయటికి వచ్చి ఓటు వేస్తారో అప్పుడు ఓటింగ్ పర్సంటేజీ పెరుగుతుంది. సాధారణంగా ఓటింగ్ పర్సంటేజీ పెరిగినప్పుడు ప్రభుత్వాలు మారినట్టుగా మనకి పాత ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి తెలియజెప్తూ ఉన్నాయి. మరి అదే రకంగా ఈసారి కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుందా ఏమో చెప్పలేం. దాని గురించి చివర్లో మనం మాట్లాడుకుందాం. 1985 నుంచి అవిభక్త ఆంధ్రప్రదేశ్ యొక్క ఎన్నికల ఫలితాలని, శాసనసభ ఎన్నికల ఫలితాలని ఒక్కసారి గనక మనం గమనించినట్లయితే 85లో తెలుగుదేశం ప్రభుత్వం, 89లో కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చింది. voting percentage పెరిగింది. 89 నుంచి 94 voting percentage పెరిగింది. కాంగ్రెస్ నుంచి తెలుగుదేశం అధికారాన్ని లాక్కోగలిగింది. 94 తర్వాత 99, 99లో ఎన్నికలు జరిగినప్పుడు 94 కన్నా కొద్దిగా voting percentage తగ్గింది. తెలుగుదేశం అధికారంలో కంటిన్యూ అయింది. అధికారంలో ఉన్నటువంటి పార్టీయే మరలా అధికారంలోకి వచ్చింది. 2004లో voting percentage పెరిగింది. తెలుగుదేశం నుంచి కాంగ్రెస్ అధికారాన్ని లాక్కోగలిగింది. అంటే ఇప్పటిదాకా కూడా మనం ఎప్పుడైతే voting percentage పెరుగుతోందో అప్పుడు అపోజిషన్ పార్టీ అధికారంలోకి వస్తోంది. ఎప్పుడైతే voting percentage తగ్గుతోందో అప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీయే తిరిగి అధికారంలోకి వస్తోంది అని మనకి తెలుస్తోంది. అయితే 2009, 2004 నుంచి 2009 ఇక్కడ ఒక చిన్న విచిత్రం జరిగింది. అదేమిటంటే 2009లో 2004 కన్నా కూడా ఎక్కువ voting percentage పడింది. అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటర్లు చాలామంది వచ్చి ఓట్లు వేశారు. తద్వారా ప్రభుత్వం మారాలి. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే 2009లో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని పెట్టి ఎన్నికలలోకి రావడం మూలంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో అది తెలుగుదేశానికి ప్రజారాజ్యం పార్టీకి మధ్యలో విడిపోయింది. తద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఎక్కువయ్యి voting percentage పెరిగినా కూడా 2004 తర్వాత మళ్ళీ 2009లో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని నిలబెట్టుకోగలిగింది. ఇక్కడ జాగ్రత్తగా మనం గమనిస్తే కాంగ్రెస్కి వచ్చినటువంటి ఓట్ల శాతం తెలుగుదేశానికి ప్రజారాజ్యం పార్టీకి కలిపి వచ్చినటువంటి ఓట్ల శాతం కన్నా తక్కువ అని స్పష్టంగా మనకి కనబడుతూ ఉంటుంది. అందుకనే చాలామంది ఆ సమయంలో అన్నటువంటి విషయం ఏంటంటే ప్రజారాజ్యం పార్టీని చిరంజీవి చేత ప్రారంభించడానికి వెనకాల ఉండి నడిపించినది వైఎస్ రాజశేఖర్ రెడ్డే అని చెప్పని. అందుకనే బహుశా ఆ రకంగా ఆ విశ్లేషణ నిజమేనేమో అని అనిపించేటట్టుగా తరువాత చిరంజీవి ఆ ఎన్నికల తర్వాత ప్రజారాజ్యం పార్టీని తీసుకువెళ్ళి కాంగ్రెస్లో కలిపేయడం జరిగింది. కాబట్టి 2004 నుంచి 2009కి voting % పెరిగినప్పటికీ కూడా కాంగ్రెస్ అధికారంలో నిలబడడానికి, అధికార మార్పిడి జరగకపోవడానికి కారణం ఆ పోటీ త్రిముఖ పోటీ అయింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు రెండు వైపులా చీలిపోయింది. దాని తర్వాత మళ్ళీ 2014కు వచ్చేసరికి voting % పెరిగింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని హస్తగతం చేసుకుంది. తెలంగాణలో టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి అధికారాన్ని కైవసం చేసుకుంది. ఇప్పుడు 2014, 2019, 2024 ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకి విడివిడిగా చూద్దాం. 2014 voting % కన్నా కూడా 2019లో voting % ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా జరిగింది. 74% నుంచి 80%, అంటే దాదాపు 5.8% ఎక్కువ ఓట్లు పడ్డాయి. తద్వారా జరిగిందేంటి? ఆంధ్రప్రదేశ్లో టీడీపీ నుంచి ysrcp అధికారాన్ని హస్తగతం చేసుకుంది. ఇప్పుడు 2024లో మళ్ళీ దాదాపు 1% పైన ఓటర్లు voting % పెరిగింది. కాబట్టి ysrcp నుంచి అధికారాన్ని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తీసుకోగలుగుతుందా? పాత గణాంకాలని గమనించినప్పుడు పోటీ గనక రెండు ప్రధాన పక్షాల మధ్యలో ఉంటే గనక voting % పెరిగింది అని అంటే అధికారం మార్పిడి జరిగింది అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు తెలంగాణ సంగతి చూద్దాం. తెలంగాణలో 2014లో పోలైనటువంటి ఓట్ల కన్నా 2018లో కొద్దిగా voting % కింద పడింది. తద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు లేదు కాబట్టి టీఆర్ఎస్ఏ 2018లో మళ్ళీ అధికారాన్ని సంపాదించుకోగలిగింది, ఎక్కువ సీట్లు తెచ్చుకోగలిగింది. 2023లో మళ్ళీ voting % పడింది. కానీ టీఆర్ఎస్ అధికారాన్ని నిలబెట్టుకోలేకపోయింది. ఎందుకు అనంటే ఇక్కడికి మళ్ళీ ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో అది కాంగ్రెస్, బీజేపీ ఈ రెండిటి మధ్యలో చీలడం మూలంగా బీఆర్ఎస్కి తక్కువ ఓట్లు పడి కాంగ్రెస్ లాభపడింది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు మనకి పోటీ అనేది ఇరు పార్టీల మధ్య కాకుండా త్రిముఖ పోటీ, చతుర్ముఖ పోటీ అయినప్పుడు ఈ విశ్లేషణ కొద్దిగా తప్పుతుందేమో కానీ సాధారణ పరిస్థితుల్లో అధికార పార్టీ అధికారాన్ని నిలబెట్టుకోవాలి అని అంటే సాధారణంగా ఓటింగ్ పర్సంటేజీ తక్కువ జరుగుతూ వస్తోంది. ఓటింగ్ పర్సంటేజీ పెరిగినప్పుడల్లా అధికారం మారుతూ ఉంది. ఇదే విషయాన్ని మనం గుజరాత్ రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల గురించి ఒక్కసారి అనుకుందాం. 2012, 2017, 2022 ప్రతిసారి కూడా అంతకు ముందు జరిగినటువంటి ఓటింగ్ పర్సంటేజీ కన్నా కూడా తక్కువ ఓట్లు పడుతూ ఉన్నాయి. ఓట్లు కాదు, ఓటింగ్ పర్సంటేజ్. ఓట్లు ఎక్కువే పడుతూ ఉంటాయి. ఎందుకు అని అంటే ప్రతి 5 ఏళ్లకి ఓటర్లు పెరుగుతూ ఉంటారు కాబట్టి. 2012 నుంచి 17కి భారతీయ జనతా పార్టీ యొక్క శాసనసభ స్థానాలు తగ్గాయి, కానీ ప్రభుత్వం మాత్రం చేతిలోంచి జారిపోలేదు. 2017లో కాంగ్రెస్ చాలా గట్టి పోటీనిచ్చింది. కానీ 2022కి వచ్చేసరికి ప్రజలు బహుశా కాంగ్రెస్కి పోటీ చేసేటువంటి స్తోమత లేదు, భారతీయ జనతా పార్టీకి పోటీనిచ్చేటువంటి బలం లేదు అని అనుకున్నారేమో. అందుకని ప్రతిపక్ష ఓటర్లు ఎవరూ కూడా బయటికి వచ్చి ఓటు వేయలేదు. తద్వారా ఓటింగ్ పర్సంటేజీ మరింత పడింది. కానీ భారతీయ జనతా పార్టీకి 156 స్థానాలు వచ్చాయి. అదే రకంగా పక్కనున్న కర్ణాటక రాష్ట్రం చూద్దాం. 2013, 2018, 2023 ప్రతిసారి కొద్దో గొప్ప ఓటింగ్ పర్సంటేజీ పెరుగుతూ ఉంది. ప్రతిసారి అక్కడ ప్రభుత్వం మారుతూ ఉంది. కాంగ్రెస్ నుంచి బీజేపీ, బీజేపీ నుంచి మరలా కాంగ్రెస్. ఈ రకంగా అధికార పార్టీ అధికారం మారింది.
కాబట్టి సునిశితంగా గమనిస్తే పోటీ గనక రెండు ప్రధాన రాజకీయ పక్షాల మధ్య లేదంటే రెండు ప్రధాన కూటముల మధ్య జరిగినప్పుడు voting % పెరిగింది అని అంటే అధికారం మారేటువంటి అవకాశమే చాలా ఎక్కువ ఉన్నట్టుగా మనకి అర్థమవుతుంది. అయితే ఈ ఏడాది 2024 మే 13న జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలలో కూటమి గెలుస్తుందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని నిలబెట్టుకుంటుందా? మనకి చాలా సందర్భాల్లో అనిపించేది ఏంటంటే, రాయితీలు ఇస్తే, లేదు అంటే కొన్ని రకాలైనటువంటి పథకాలని ప్రవేశపెడితే తద్వారా వృద్ధులు, మహిళలు వాళ్ళు ఎవరైతే ఈ పథకాలను ప్రవేశపెట్టారో వారికే ఓటు వేస్తారు అని చెప్పని చాలా సందర్భాల్లో ఇది నిజం అవుతూ ఉంటుంది. కానీ ఇక్కడ మళ్ళీ వయస్సును బట్టి కూడా ఎవరు ఏ పార్టీకి ఓటు వేస్తారు అనేది కూడా మారిపోతూ ఉంటుంది. వయస్సు తక్కువ ఉన్నవారు పథకాలతో పాటు అభివృద్ధిని కూడా ఆకాంక్షిస్తారు. సంక్షేమ పథకాలతో పాటు తమకి విద్య, ఉద్యోగం ఈ రెండు వచ్చేటువంటి అవకాశం ఉందా, కనుచూపు మేరలో అభివృద్ధి కనపడుతూ ఉందా, ఈ ప్రభుత్వం చేసేటువంటి పనుల మూలంగా మనకి సంక్షేమం మాత్రమే మిగులుతుందా, లేదు అంటే సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా రాబోయే కాలంలో కనిపించేటువంటి అవకాశం ఉందా? పోనీ ఈ రోజున నాకు కాకపోయినా రేపొద్దున నా తమ్ముడికో లేదంటే నా పిల్లడికో అభివృద్ధి కనపడుతుందా అనేటువంటి ఆలోచనని మధ్య వయస్కులు ఆలోచిస్తారు. కాబట్టి సంక్షేమ పథకాల మూలంగా మాత్రమే గెలుస్తాము అని అతి నమ్మకం, మితిమీరిన ఆత్మవిశ్వాసం ఉండడం కూడా చాలా తప్పు అని అనిపిస్తుంది. ఎందుకు అనంటే 3-4 పక్షాలు కొట్లాడుకున్నట్లయితే ఎన్నికల ఫలితాలు ఏ రకంగా ఉంటాయో చెప్పలేం. కానీ పోటీ గనక రెండు ప్రధాన పక్షాల మధ్యలో అయినప్పుడు voting % పెరిగినప్పుడు అధికారం చేతులు మారింది అని చరిత్ర చెబుతున్నటువంటి విషయం. ఈసారి కూడా అలాగే అధికారం మారుతుందా, లేదు అంటే జగన్మోహన్ రెడ్డి చరిత్రని తిరగరాసి voting % పెరిగినప్పటికీ, పోటీ రెండు ప్రధాన పక్షాల మధ్య ఉన్నప్పటికీ కూడా తనే అధికారాన్ని నిలబెట్టుకోగలుగుతాడా? ఈ విషయం తెలియడానికి మనం జూన్ 4 వరకు వేచి చూడాల్సి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, అలాగే మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి. PASIDI PALUKU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి.